హాయ్ స్పోర్ట్స్ లవర్స్ అందరికీ welcome. ఈరోజు మనం ప్లే ఆఫ్స్ గురించి మాట్లాడుకుందాం. ఇప్పుడు దాకా ఎవరైతే బ్రహ్మాస్త్ర యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయలేదో వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా ఈ వీడియోని క్రికెట్ లవర్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే మీ అభిప్రాయాలన్నింటినీ కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి. విషయంలోకి వస్తే ప్లే ఆఫ్స్కి సన్ రైజర్స్ హైదరాబాద్ వచ్చేసింది. అందరూ సన్ రైజర్స్ హైదరాబాద్ ఫ్యాన్స్ అంతా హ్యాపీ. అవుతుందా అవదా, మనం ఏమైనా ప్లే ఆఫ్స్లోకి వస్తామనేది ముందే తెలిసిపోయినా కూడా క్రిటికల్ పాయింట్ ఏంటంటే సెకండ్ ప్లేస్లోకి మనం వస్తామా లేదంటే మనం థర్డ్ ఫోర్త్ ప్లేస్లోనే ఉండిపోతామా అన్నది పెద్ద సస్పెన్స్ ఉండిపోయింది. ఎందుకంటే మనం సెకండ్ ప్లేస్లోకి వస్తేనే మనం క్వాలిఫైయర్ 1 ఆడడానికి అవకాశం ఉంటుంది. లేదంటే కనుక మళ్ళీ కింద 3-4 ప్లేసుల్లో ఉంటే 3-4 ప్లేసుల్లో క్వాలిఫైయర్ 2లో ఆడి మళ్ళీ అక్కడ గెలిచి మళ్ళీ ఫస్ట్ క్వాలిఫైయర్ అంటే టేబుల్ టాప్లో ఉన్న వాళ్ళకి సెకండ్ వాళ్ళకి మధ్య జరిగిన మ్యాచ్లో ఎవరైతే ఓడిపోతారో వాళ్ళతో ఆడి మళ్ళీ గెలవాల్సి వచ్చేది. సో ఈ గందరగోళం అంతా లేకుండా డైరెక్ట్ మనం సెకండ్ ప్లేస్లోకి వెళ్ళిపోయాం, టాప్ 2లోకి వెళ్ళిపోయాం SRH. సో ఇది నిన్న జరిగిన గుడ్ న్యూస్. అయితే ఈ గుడ్ న్యూస్ ఎలా జరిగింది అంటే నిన్న ఆర్ఆర్ మ్యాచ్ ఏదైతే ఉందో ఆర్ఆర్ మ్యాచ్ అది వర్షార్పణం అయిపోవడం వల్ల దానివల్ల అసలు వాళ్ళకి మ్యాచ్ ఆడే అవకాశం రాలేదు. ఒక పాయింట్ మాత్రమే వచ్చింది. దాంతో ఇక వాళ్ళు థర్డ్ ప్లేస్కి వచ్చి మనం ఫోర్త్ ప్లేస్కి వచ్చాం. అంటే టేబుల్ టాప్లో కేకేఆర్ ఫస్ట్ ప్లేస్లో ఉంది. 14 మ్యాచ్లు ఆడితే 9 మ్యాచ్లు గెలిచింది, 20 పాయింట్లతోటి టాప్లో ఉంది. అట్ the same time మనం SRH మనం కూడా 14కి 14 మ్యాచ్లు ఆడితే 8 మ్యాచ్లు గెలిచి 8 మ్యాచ్లు గెలిచి 17 పాయింట్లతోటి మనం టాప్ 2లో ఉన్నాం. At the same time RR కూడా 14 మ్యాచ్లకు గాను 9 మ్యాచ్లు గెలిచింది, 8 మ్యాచ్లు గెలిచింది, 8 మ్యాచ్లు గెలిచి వాళ్ళు కూడా 17 పాయింట్లతో సమానంగా ఉన్నారు. అట్ the run rate అనేది మనది బెటర్ రన్ రేట్ ఉండడం వల్ల మనం సెకండ్ ప్లేస్లోకి వచ్చాం. At the same time fourth ప్లేస్లోకి మనందరికీ తెలుసు మొన్న సిఎస్కే మీద అద్భుతంగా గెలిచిన ఆర్సీబీ వాళ్ళు 14 మ్యాచ్లకు గాను 7 మ్యాచ్లు గెలిచారు. 7 మ్యాచ్లు గెలిచేసి వాళ్ళు 14 పాయింట్లతోటి వాళ్ళు ఫోర్త్ ప్లేస్లో ఉన్నారు. సో టేబుల్ అంతా కూడా సెట్ అయిపోయింది. ఇక రేపు మనం టాప్లో ఉన్న కేకేఆర్ తోటి క్వాలిఫైయర్ 1 ఆడతాం. క్వాలిఫైయర్ 1లో జస్ట్ ఇన్ కేస్ ఒకవేళ ఓడిపోయినా కూడా నెక్స్ట్ మళ్ళీ క్వాలిఫైయర్ 2 అంటే థర్డ్ ప్లేస్ ఫోర్త్ ప్లేస్లో ఉన్న ఎవరైతే ఆర్ఆర్కిను తర్వాత ఆర్సీబీకి మ్యాచ్లో ఎవరైతే నెగ్గుతారో మళ్ళీ వాళ్ళతోటి ఇంకొక మ్యాచ్ మనం ఆడాల్సి వస్తుంది. అది రేపు జరిగే అది తర్వాత జరుగుతుంది ఎలిమినేటర్, దీన్ని ఎలిమినేటర్ మ్యాచ్ అంటారు. ఈ ఎలిమినేటర్ మ్యాచ్లోంచి గెలిచిన వాళ్ళతోటి మళ్ళీ ఒకవేళ ఎవరైతే టాప్ 1, 2లో ఓడిపోతారో వాళ్ళు మళ్ళీ క్వాలిఫైయర్ 2 ఆడి మళ్ళీ ఫైనల్కి వెళ్తారు. ఈ గందరగోళం అంతా కన్నా కూడా రేపు కేకేఆర్ తోటి మ్యాచ్ గెలిచేసి ఫైనల్స్కి వెళ్ళిపోదాం అబ్బా, ఇది మన టార్గెట్. నిన్న మనం ఆడిన మ్యాచ్లో ఫస్ట్ బాల్కే హెడ్ అవుట్ అయిపోయినా కూడా మన వాళ్ళు చాలా బ్రహ్మాండంగా ఆడారు. అభిషేక్ శర్మ కానీ త్రిపాఠి కూడా నిన్న అంతకుముందు ఈ సీజన్ అంతా కూడా ఎక్కడ సరిగ్గా ఆడారు. త్రిపాఠి నిన్న ఒక 33 పరుగులు చేయడం అనేది చాలా విశేషం. ఆ 33 పరుగులు తర్వాత కలిసి చేసిన 47 పరుగులు సుమారుగా 40+ అవి బాగా ఉపయోగపడినాయి. సో అందువల్ల ఒకవేళ నిన్న వాళ్ళు మన వాళ్ళు ప్రూవ్ చేసింది ఏంటంటే ఏదైనా గబుక్కున 1-2 వికెట్లు పడినా కూడా మనం 2200 ప్లస్ రన్స్ ఉన్నా కూడా చేజ్ చేయగలమని ప్రూవ్ చేశారు. కానీ కేకేఆర్తో చాలా జాగ్రత్తగా ఉండాలి. కేకేఆర్తో జాగ్రత్తగా ఎందుకు ఉండాలంటే ఓపెనర్సే మన ఓపెనర్స్ లాగానే చాలా దూకుడుగా ఆడే ఓపెనర్స్ ఉన్నారు. వెస్టిండీస్ సంబంధించిన వాళ్ళు ఇద్దరు ముగ్గురు దంచి దంచి కొడుతున్నారు. సో అందువల్ల మిడిల్ ఆర్డర్లోకి వచ్చేసరికి లాస్ట్లో రసెల్ వచ్చాడంటే రసెల్ చాలా బాగా ఆడుతున్నాడు. అందులో అందరూ కూడా కేకేఆర్లో కూడా అందరూ కూడా మంచి ఫామ్లో ఉన్నారు. వెంకటేష్ అయ్యర్ కానీ, క్యాప్టెన్ కానీ, లేదంటే ఓపెనింగ్ వచ్చే జోడీ కానీ. సరే ఫిల్ సాల్ట్ అంటే ఫిల్ సాల్ట్ వెళ్ళిపోయాడు అనుకోండి, కానీ నరేన్ అసలు బ్రహ్మాండంగా ఆడేస్తున్నారు. అసలు ఫస్ట్ 6 ఓవర్స్లో మన హైదరాబాద్ టీం తర్వాత ఫస్ట్ ప్లే ఆఫ్స్లో సారీ ఫస్ట్ పవర్ ప్లేలో బ్రహ్మాండంగా ఆడుతున్న టీం ఏదన్నా ఉందంటే అది కేకేఆర్. సో అందువల్ల కేకేఆర్ మనతో సమవుజ్జీగా ఉంది కాబట్టి చాలా జాగ్రత్తగా రేపు మనకి ఫస్ట్ బ్యాటింగ్ వస్తే కనీసం 230 పైన కొడితేనే మనకు ఉపయోగం, లేదంటే వాళ్ళు 230 కొట్టేయగల కెపాసిటీ ఉన్న టీం అది. సో అందువల్ల మ్యాచ్లో ఎవరెవరిని ఫైనల్ 11 ఎవరు అనేది కూడా చాలా ఇంపార్టెంట్ మనకి. సరే నిన్న త్రిపాఠిని తీసుకొచ్చారు, బట్ త్రిపాఠినా మరక్రమ్మ అనేది ఒకటి ఆలోచించాలి. అంటే మళ్ళీ మరక్రమ్ అంటే మళ్ళీ వేరే అది ఫారిన్ ప్లేయర్లకు వస్తాడు, కానీ ఆ ఫస్ట్ స్టార్టింగ్లో ఓపెనింగ్ జోడీ ఫస్ట్ డౌన్ సెకండ్ డౌన్ వచ్చేవాళ్ళు చాలా కీలకం. ఇక్కడ సరైన వాళ్ళని మనం ఎంచుకోకపోతే కనుక దెబ్బతింటాం. నిన్న త్రిపాఠి బాగా ఆడాడు కాబట్టి సరిపోయింది. ఆ ప్లేస్లో కరెక్ట్గా ఆడలేని ప్లేయర్ వస్తే మళ్ళీ తర్వాత కలిసిన ఒకవేళ ఇన్ కేస్ ఫెయిల్ అయితే తర్వాత ఎవరు ఆడతారు అంటే కనబట్టలేదు మనకి. సో అందువల్ల చాలా జాగ్రత్తగా ఫైనల్ 11లో ఫైనల్ టాప్ బ్యాట్స్మెన్ ఎవరైతే ఉంటారో వాళ్ళని చాలా జాగ్రత్తగా చూస్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. బౌలర్స్ అంటారా ఆల్మోస్ట్ ఒకేలాగా ఉంది మనది, ఏం పెద్ద తేడా లేదు. భువి బాగా వేస్తున్నాడు, నట్టు బాగా వేస్తున్నాడు, వీళ్ళిద్దరితో పాటు స్పిన్ మాత్రం మాత్రం వేసేవాళ్ళు ఉన్నారు. కానీ థర్డ్ ప్లేస్లో బౌలింగ్ అనేది మారుతూ వస్తుంది. అది ఒక్కోసారి ఫారిన్ ప్లేయర్స్ వస్తున్నారు, ఒక్కోసారి మన ఇండియన్ ప్లేయర్స్ వస్తున్నారు.
ఎవరు వచ్చినా కూడా ఓవరాల్గా ఓకే అనిపిస్తున్నారు తప్ప అద్భుతంగా వేయట్లేదు. సో అక్కడ కనుక మనకి ఆ థర్డ్ ఫాస్ట్ బౌలర్ అనేవాడు మంచి బౌలర్ కనుక మనకి దొరికితే, ఆ రోజు మంచిగా వేయగలిగితే మందే విన్ అవుతుంది. యథావత మనం చేయవలసింది పవర్ ప్లేలో పవర్ హిట్టింగ్ చేయడం, తర్వాత ఫినిషింగ్ అద్భుతంగా చేయడం. ఈ రెండు కనుక మనం బాగా చేయగలిగితే మందే విన్ అవుతుంది. మనం ఇక్కడ రికార్డు బ్రేకులన్నీ మార్చేసేసాం. మనం అంతా రికార్డు బ్రేకుల మీద బ్రేకులు, బ్రేకుల మీద బ్రేకులు చేసేసి 287 కొట్టేసాం. సో ఆ 287 అనేది దృష్టిలో పెట్టుకొని బ్యాటింగ్ కనుక చేస్తే, అలాగే ఏదైతే 167ని మనం 9.4 ఓవర్స్లోనే కొట్టేసామో దాన్ని దృష్టిలో పెట్టుకుంటే మనకి ఫస్ట్ బ్యాటింగ్ వచ్చిందా సెకండ్ బ్యాటింగ్ వచ్చిందా అంత సంబంధం లేకుండా ఫస్ట్ 4 వికెట్లు కనుక అద్భుతంగా ఆడగలిగితే విజయం మందే. మనం ఈసారి ఎట్టి పరిస్థితుల్లో కప్పు కొట్టాలి అన్న టార్గెట్తో వెళ్ళాల్సిన అవసరం ఉంది. కమిన్స్ అద్భుతంగా మనకి క్యాప్టెన్సీ చేస్తున్నాడు. చిత్రం అంటే కమిన్స్ అసలు బ్యాటింగే రాని సందర్భాలు ఎక్కువ ఉంటున్నాయి. సో ఏదైనా కూడా అన్నీ మంచి శకునాలే కనబడుతున్నాయి. నిన్న ఆర్ఆర్ మ్యాచ్ వర్షార్పణం అవడం వల్ల మనం సెకండ్ ప్లేస్లోకి రావడం అనేది మనకి చాలా ప్లస్ పాయింట్ అవుతుంది. ఇది మనం యూస్ చేసుకుని డైరెక్ట్ రేపు క్వాలిఫైయర్ 1లో ఆడేద్దాం, ఫైనల్లో సీట్ పట్టేద్దాం.